హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ 6న శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఆకు తింటే చాలు, ఒక గంటలో దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినటం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, నిరంతర డబ్బు వస్తూనే ఉంటుంది. అపర కుబేరులుగా మారిపోతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీకు 1000 ఏనుగుల బలం వస్తుంది. రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారిపోతాడు. మనలో చాలామందికి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతున్నాం అని బాధపడిపోతూ ఉంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వయసుతో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు దరిద్రమంతా కూడా పోతుంది. ఈ ఆకు ఎవరినైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే ఉత్తున్నత స్థితికి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు ఈ ఆకు తింటే మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినటం వల్ల మీ ఒంట్లోనికి నిరోధక శక్తి పెరుగుతుంది, ఉపశక్తి ఎక్కువగా పెరుగుతుంది, మంచి తెలివితేటలు పొందుతారు. మీ జీవితాన్ని మారుస్తుంది, మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు తినవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చైత్రమాస శుక్లపక్ష 9వ రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారు. ఈ రోజున్నే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు 11 ఏండ్లు అరణ్యవాసం తరువాత అయోధ్యకు చేరి పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈ రోజే. ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ సంవత్సరం దైవ ప్రాప్తంగా ఏప్రిల్ 6వ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకొని ఆ రోజును ప్రారంభిస్తే చాలా మంచిది జరుగుతుందని, అలాగే ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు అందమైన రంగవిల్లును తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకలు జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి. ఇక స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి తలపై నీళ్లు పోసుకుంటే సూర్య భగవానుడికి ఆద్యం కూడా సమర్పించాలి. శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించిన వారికి ఆ తరువాత వడపప్పు తీసుకొని ఆరోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటే అంత శుభం జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో భక్తితో శ్రీరాముణ్ణి పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామందికి నమ్మకం ఉంది కనుక శ్రీరామనవమి రోజున పండుగ రోజున ఉపవాసంతో శ్రీరాముణ్ణి అత్యంత భక్తి భావంతో పూజించండి. శ్రీరాముని దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రం ధరించాలి. ఉపవాస దీక్షను ఆరాధిస్తే మంచిది. శ్రీరామనవమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరామ పరివస్త్ర విగ్రహాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్త స్తోత్రం పఠిస్తే, శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే, శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలు పోయటం చూస్తే సంవత్సరమంతా ఆహారానికి లోటు అనేది ఉండదు. శ్రీరామనవమి రోజు శ్రీరాముల విగ్రహం ఉన్న వారికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం బొట్లు పెట్టండి. ఎర్ర పుష్పాలు, సన్నజాజి తమలపాకు పుష్పాలు విగ్రహం పైన పోయండి. సీతారాముల ఫోటోగా కూడా గంధం పెట్టి పుష్పాలు పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుంకుమంలో నెయ్యి పోసి వెలిగించండి. ఇలా చేసిన సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రాముడిని పూజలు చేస్తే సమయంలో వెండి కాయిన్స్, రాగి కాయిన్లు ఉండాలి. ఇవేమీ లేనివారు ఒక రూపాయి బిళ్ళతో అయినా సరే అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం శుభ్రపదంగా భావించాలి. అంతేకాదు సంతోషము, శ్రేయస్సు కలుగుతుంది. ఇలా చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అయోధ్యలోని సరైన నదిలో పుణ్య స్నానాలు చేయటం వల్ల గత జన్మలో పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. శ్రీరామనవమి రోజున భోజనము, సూత్రము పఠించడం వల్ల ఆనందము, శ్రేయస్సు లభిస్తుంది. శ్రీరామ భక్తి ఎంతో ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రోజున hanuman chalisa పఠించడం, నిరుపేదలకు ఉన్నతంలో దానం చేయడం చాలా మంచిది. ఈరోజు 9 రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఎవరైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన వెలిగించడం, ఉపవాసం ఉండడం, వీటిని శరీర హైడ్రిన్ కూడా పెరుగుతుంది. నిమ్మకాయ నీరు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ నీరు వీటి వంటివి తీసుకుంటే ఈ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలి అనిపిస్తే కొన్ని బాదం పప్పులు, స్నాక్స్గా తినండి. మీకు ఆకలిగా ఉండదు. మీరు బరువు పెరగకుండా ఉంటుంది. ప్రోటీన్స్ అందిస్తుంది. శ్రీరామనవమి రోజు ఎవరిని మోసం చెయ్యకూడదు. నిజాయితీగా ఉండాలి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చెయ్యండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముణ్ణి పూజిస్తే శ్రీరామనవమి రోజు కొన్ని పనులు దూరంగా ఉండాలి. ఈరోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముణ్ణి పూజించాలి. శ్రీరామనవమి పవిత్రమైన రోజున అస్సలు చెయ్యకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఈ రోజున మాంసాహారం, ఆల్కహాల్ అస్సలు తీసుకోరాదు. శ్రీరామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం జరుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి కూరల్లో వేయవద్దు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయడం అస్సలు మంచిది కాదు. రాములవారి రోజు ఎవరు వివాదాల జోలికి, వాదాల జోలికి పోవద్దు. ఎవరితోనూ గొడవలు దిగవద్దు. అహింస చెయ్యవద్దు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు గొడవ పడవద్దు. ఇతరుల వ్యవహారాలు, వివాదాల్లో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం 9 రోజుల పాటు రాముణ్ణి ఆశ్రమాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడటం మానుకోండి. కష్టాలలో ఉన్న వారి పట్ల దయగా, ఉదాహరణగా ఉండండి. శ్రీరామనవమి వేడుకలు చేసేవారు, రాముల వారి కళ్యాణం చేసేవారు ఉల్లి, వెల్లుల్లిని ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయడం వంటివి శ్రీరామనవమి నాడు అస్సలు చేయవద్దు. శ్రీరామనవమి ప్రాధాన్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్నివ్రతుగా ఉండడం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచి ప్రవర్తన, సద్గుణాలు చిహ్నం. నవమి రోజున ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి. శ్రీరామ రామ నమేతి రమే రమే మనోహరే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నమే. ఈ శ్లోకం 3 సార్లు సమర్పించాలి. ఈ మంత్రాన్ని విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తుల శివ అనుగ్రహ ప్రసాదం ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఎంతో విశిష్టత ఉన్న శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామనవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసంగా ఉన్నవారు కూడా తమలపాకు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకు తినటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శ్రీరామనవమి రోజు రాముడికి ఈ పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తినండి. ఈ తమలపాకు శుభ్రంగా కడిగి దానిపై తేనె పూసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆ ప్లేట్ను శ్రీరాముల వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు చెప్పుకోండి. మీరు ఎందులో success లేకపోతున్నారో చెప్పుకోండి. మీ జీవితంలో ఎదగడానికి అడ్డుగా ఉన్న సమస్యల గురించి చెప్పుకొని ఆ ఆకును తేనెను తినేసేయండి. తమలపాకు శ్రీరామనవమి రోజు తింటే చాలా చాలా మంచి జరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధులను తగ్గిస్తుంది. జీర్ణక్రియ సమస్యలు, అధిక బరువు తగ్గిస్తుంది. తమలపాకు తింటే మీకు ఎట్లాంటి ఆరోగ్య సమస్యలు రావు. తమలపాకు క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధించడానికి, గ్యాస్ సమస్యల నుండి ఉపశమనం పొందడానికి సహాయం చేస్తుంది. శరీరంలో ఐరన్ను పెంచుతుంది. తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది. తమలపాకు తింటే మీకు ఉన్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఒక తమలపాకు మీ జీవితాన్ని మారుస్తుంది. శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించుకొని తమలపాకులను ఉపయోగిస్తారు కదా. ఆ పూజ కోసం తెచ్చిన తమలపాకుల్లో నుంచి మీకోసం, మీ కుటుంబ సభ్యులకు ఒక్క తమలపాకును తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తమల పూజ పూర్తయిన తర్వాత ప్రసాదంగా తేనె పూసుకొని ముందు తమలపాకుతోనే తినేసి వేడిగా తినేసేయండి. మీ పిల్లలకు కూడా ఈ శ్రీరామనవమి రోజు తమలపాకులో తేనె వేసి ఇచ్చి వాటిని తినమని చెప్పండి. ఈ ఆకు తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి, చదువులో పురోగతి సాధిస్తారు. ఈ ఆకు తినటం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగులుతుంది. తమలపాకు తిన్నవారికి మంచి ఆరోగ్యం లభించడం ఖాయం. కాబట్టి అందరూ కూడా శ్రీరామనవమి రోజు తమలపాకును తినండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.